నాయనా, మీరు మాట్లాడితే మాకు క్షేమము, ఆదరణ, హెచ్చరిక, దిద్దుబాటు, పాపికి రక్షణ. సహాయం చేయమని మనుషుని మరుగుపరచండి. మహిమగల నీ వాక్కులు బయలుపరిచి ఆలోచనలు, తలంపులు, మాటలు నీవిగా ఇచ్చి ఈ దినదాసుని నీ సాధనముగా వాడుకోమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు మహిమగల నామున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, మేడగది పరిచర్యలో ఇది రెండవ అధ్యాయం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక సిలువకి వెళ్ళటానికి ఆయన తొందరపడుతున్నాడు. సిలువకు వెళ్ళటానికి తొందరపడుతున్నాడు అని అంటే ఆయన త్వరగా తండ్రి దగ్గరకు వెళ్ళాలని తొడపడుతున్నాడు. తండ్రి దగ్గరకు వెళ్ళాలంటే సిలువ ద్వారా తప్పన వేరే మార్గం లేదు. సిలువ వేయబడాలా, చనిపోవాలా, సమాధి చేయబడాలా, మరణమును జయించి లేవాలా, అప్పుడు తండ్రి దగ్గరకు పోవాలా. కాబట్టి ఆయన తొందరపడుతున్నాడు. నిన్న మనం చదువుకున్నాం, రాత్రి మేము కాలనీలో చదువుకున్నాం. ఇరవై ఏడు వచ్చిన పదమూడు ఇరవై ఏడు పదమూడు ఇరవై ఏడు
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను
సాతాను వానిలో ప్రవేశించెను. యేసు, నీవు చేయునది త్వరగా చేయుమని వానితో చెప్పగా.
అది త్వరగా అంటే త్వరగా నన్ను సిలువకు అప్పగించు. గమనించారా? ప్రభు త్వరపడుతున్నాడు. ఎందుకు? తండ్రి దగ్గరకు వెళ్ళటానికి. తండ్రి దగ్గరకు వెళ్ళాలంటే హెబ్రీ పత్రిక మనం చదువుకున్నాం రాత్రి, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి దగ్గరకు వెళ్ళాలంటే అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం,
మనము కూడా ప్రతివారు
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, తన ఎదుట ఒక ఆనందం ఉంది, ఆ ఆనందము కొరకై అవమానాన్ని నిర్లక్ష్య పెట్టారు. ఎంత అవమానం చేసినా, ముఖాన ఊసినా, కొరడాలతో కొట్టినా, తలపై ముళ్ళ కిరీటంతో మొత్తినా, చేతులలో కాళ్ళలో శీలలు కొట్టినా ప్రభు దాన్ని సహించాడు.
దగ్గర పోవాలంటే అవమానించబడాల, తండ్రి దగ్గర పోవాలంటే సిలువను సహించాల. దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు ఎప్పుడు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి ఆ తన ఎదుట ఉంచబడిన ఆనందం ఏంటంటే దేవుని సింహాసనము నా యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడవటం. పాపాత్ములు తన సొంత తమ సొంత హానికే చేసిన తిరస్కారమంతా ఓర్చుకున్నాడు. ఆయనను తలంచుకోవాలి మనం. ఆయన వలె మనం రక్తము కారినంతగా పాపాన్ని ఎదిరించలేదు కదా. ఎవడైనా ఒక మాట అంటేనే చాలా బాధపడతాం, కానీ రక్తము కారునంతగా ఆయన మన కొరకు శ్రమపడ్డాడు. అయ్యా అమ్మ, ఈ రాత్రి ఈ మాటలు జ్ఞాపకం చేసుకో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు త్వరపెట్టాడు. ఎవరిని ఎవరిని త్వరపెట్టింది?
ఇస్కరియోతు.
ఆ యూదా ఇస్కరియోతును త్వరపెట్టాడు. ఎందుకు? సిలువకు వెళ్ళటానికి. తరువాత శిష్యులతో ఒక మాట అన్నాడు. శిష్యులతో ప్రభు ఒక మాట అన్నాడు, నేను వెళ్ళుచున్న చోటికి మీరు నా వెంట రాలేరు. ముప్పై ఆరు వచ్చిన పదమూడు ముప్పై ఆరు ఇటు తర్వాత వస్తారన్నాడు. ప్రభువా, మేమెందుకు నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను, నీ కొరకు ప్రాణం పెడతాను అన్నాడు. గమనించారా? ఈ విధంగా ఏంటంటే ఆయన వెళతాను వెళతాను అంటుంటే వాళ్ళు కలవరపడుతున్నారు. ఇప్పుడు దాకా ఆయన ధైర్యాన్ని చూసుకొనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎదిరిస్తున్నారు మతాన్ని. కానీ ఇప్పుడు ఆయన వెళతానంటుంటే వాళ్ళకు ఒకలాంటి భయం ఏర్పడింది. అందువలన కలవరపడుతున్నారు. మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను ఎడల మీతో చెప్పుదును. తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయని ఎక్కడ ఎక్కడ నజరేతులోనా? కాదు, పరలోకంలో. ఎందుకంటే అది తెలిసిన వాళ్ళే ఆ మాట చెబుతారు. ఏమి ఉంది అని తెలిసి, ఏమి ఉందంటే అవి తెలిసిన వాళ్ళే ఆ మాట చెప్పగలరు, కానీ తెలియని వాళ్ళు ఏం చెప్తారు?
తండ్రి ఇంట అనేక నివాసములు కలవని ఎవరు చెప్పగలరు? ఆ నివాసములు ఉన్నది తెలిసిన వాడే చెప్పగలడు. చూడండి, ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక ఆమె అంటుందో చూడు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో ఆమె అంటుంది, ఇరవయో వచనం, ఆ ఒంటెలంటే నీళ్ళు ఆ మనుష్యుడు ఆమెను తేరి చూచి, తర్వాత ఇరవై రెండో వచనం, ఒంటెలు త్రాగుట అయిన తరువాత
త్వరగా ఆ మనుష్యుడు అరతులము ఎత్తుగల బంగారు
అక్కడ ఏముందంటే, అక్కడ వాళ్ళు చూ వాళ్ళని చూసింది. సరే, వాళ్ళు ఎవరో అయిందో కూడా ఆమెకు తెలియదు, రిబ్కాకు తెలియదు. కానీ ఆమె ఎంత రిబ్కా మంచి మనస్సు గలదో చూడండి. ఎంత మంచి మనస్సు గలదంటే ఆమె ఆమె అంటున్న మాట, నువ్వెవరి కుమార్తెవు? ఇరవై మూడు, దయచేసి నాతో చెప్పుము, నీ ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అన్నప్పుడు ఇరవై ఐదో, మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలము ఉన్నది అని ఎవరు అంటున్నారు? ఒక రిబ్కా, ఈమె యజమానురాలు కాదు, ఒక అమ్మాయి. ఆ ఇంట్లో ఒక అమ్మాయి అంటుంది, మా ఇంట్లో స్థలం ఉందని చెప్పేది ఎవరంటే తెలిసిన వాళ్ళే చెబుతారు, తెలియని వాళ్ళు ఏం చెబుతారు? యేసు ప్రభు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అన్నాడంటే ఆయనకు తెలుసు కాబట్టే చెప్పాడు. ఎందుకంటే అది ఆయన తండ్రి ఇల్లు కాబట్టి. తన తండ్రి ఇంట్లో నివాసం ఉన్నది, గడ్డి ఉంది, మేత ఉందని ఎవరు చెప్పారు? రిబ్కా చెబుతుంది. రిబ్కాకి ఏం తెలుసు? రిబ్కా ఇంట్లోది కాబట్టి. యేసు ప్రభు తండ్రి ఇంట్లో వాడు కాబట్టి తండ్రి ఇంట్లో ఏముందో ఆయనకు తెలుసు. అందుకనే నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను. గమనించారా? మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినప్పుడు నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా వద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోతాను. ఏం చేస్తాడంటండి? నా వద్ద ఉండుటకు. నమ్మిన వాళ్ళను తన వద్ద ఉండటానికి ఆయన తీసుకొని పోతానంటున్నాడు.
ఎప్పుడు? వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినప్పుడు నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోతాను. ఎవరి దగ్గర ఉంటాం మనం? యేసు ప్రభు దగ్గర ఉంటాం. కాబట్టి తీసుకొని పోతాను అన్నాడు. ఆయనే వచ్చి తీసుకొని పోతాం అంటున్నాడు. గమనించారా? ఇది సంఘం ఎత్తబట్టడానికి సూచనగా ప్రభు చెప్పిన మాట. సూచనే కాదు, ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను వచ్చి సంఘాన్ని తీసుకొని వెళ్తాను, లేక మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అంటున్నాడు. నేను వెళ్ళు స్థలమునకు మార్గము ఏదో మీకు తెలియను. ఇక్కడ ఆఖరిలో ఏమన్నాడు? నేను వెళ్ళు స్థలమునకు మార్గము ఏదో మీకు తెలియను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళుతున్నావు మాకు తెలీదు, ఆ మార్గం ఎలాగూ తెలియను అని ఆయన అడిగారు. ఎక్కడికి వెళుతున్నావు? ఆ మార్గం మాకు తెలీదు అని అన్నాడు. ఎలాగూ తెలియను అన్నాడు. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. యేసే పరలోకానికి మార్గం, సత్యము, జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. ఈ మాట జాగ్రత్తగా గమనించండి. సహవాసాలు పరలోకానికి చేర్చవు. ఫలానా సహవాసములో ఉంటేనే నేను పరలోకానికి వెళ్తాను అనుకోబాకండి, భ్రమ. గమనించావా? యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఆయన మార్గం అనుకుంటేనే నువ్వు పోతావు. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచకుండా ఒకవేళ ఉంచావనుకో, ఉంచి నా ఫలానా సహవాసంలో ఉంటేనే నేను పరలోకానికి పోతాను అనుకోవటం అది నీ తప్పు. సహవాసాలు పరలోకానికి చేర్చవు, యేసు ప్రభువే చేరుస్తాడు. అందుకని ఆయన అన్నాడు, నేనే మార్గమును అన్నాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఇంకొక మార్గం లేదు. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. అంటే తండ్రి యొద్దకు పోవాలంటే ఎవరు మార్గం? యేసు ప్రభు ద్వారా తప్ప పోలేము. త్రూ ప్రాపర్ ఛానల్ అంటారు దాన్ని. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోవాలంటే ముందు విఆర్ఓ గారిని కలవాలా, లేకపోతే ఆర్ఐ గారిని కలవాలా, ఆ తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతాం. అంతేగాని డైరెక్ట్గా పోవటానికి లేదు కదా. త్రూ ప్రాపర్ ఛానల్ అంటారు దాన్ని. కాబట్టి అలాగా యేసు ప్రభువే పరలోకానికి మార్గం, తండ్రి దగ్గరకు తీసుకొని వెళ్ళేవాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందరు. ఎరగటం అంటే ఆయన ఎటువంటి వాడో తెలియాలి మనకి. యేసు ప్రభు ఎటువంటి వాడో తెలిస్తే కానీ తండ్రి ఎటువంటి వాడో తెలుస్తుంది నీకు. ఏ ఎందుకని అక్కడే అన్నాడు చూడండి, నా తండ్రిని ఎరిగి ఉందురు, నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు. ఇప్పటి నుండి, ఇప్పుడు ప్రభువు చెప్తున్నాడు కాబట్టి ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. చూడండి, తండ్రిని చూచి ఉన్నారు అంటున్నాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, తండ్రిని చూచి ఉన్నారు, ఆయనను చూచి ఉన్నారు అన్నాడు. అయితే ఈ రాత్రి దేవుని వాక్యం వింటూ ఉండగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచడం ద్వారా మనము దేవుని యందు విశ్వాసముంచి దేవుణ్ణి కలిగిన వారముగా దేవుడు ఎటువంటి వాడు తెలియాలంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలి. ఎందుకు? అక్కడ చూడండి, అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనబరుచుము, మాకు అంతే చాలు అన్నాడు. ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. అది గమనించారా? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడిన మాట ఏంటి చూడండి.
తండ్రి రొమ్మునున్న అద్వితీయ.
మొదటి మొదటి అధ్యాయంలోనే రాయ యోహాను రాశాడు ఆ సంగతి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న ద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. దేవుడు ఎటువంటి వాడో బయలుపరిచింది ఎవరంటే యేసు ప్రభు. అంటే యేసు ప్రభు ఎలా ఉన్నాడు? తండ్రిలాగున్నాడు. తండ్రిలాగున్నాడు అంటే తండ్రి ఎటువంటి వాడో కుమారుడు అటువంటి వాడే. ఇది ప్రతి కుమారుడు, శరీర సంబంధమైన తండ్రి కుమారులు కూడా ఇలా ఉండాలని కోరుకుంటారు. కానీ ఉంటున్నారా? ఉండరు, ఉండలేకపోతున్నారు. ఉండగలగాల. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, తండ్రి ప్రార్థనలో ఉంటే కుమారుడు ఎక్కడ ఉంటున్నాడు? ఒకసారి ఆలోచించండి. తండ్రి ప్రార్థనలో ఉన్నాడు, కుమారుడు ఎక్కడున్నాడు? చాలా దుఃఖకరమైన విషయం. నేను ఇంతకాలం మీ యొద్ద ఉండను, నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. కనుక తండ్రిని మాకు కనబరుచుమని ఎలా చెప్పుతున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా?
దేన్ని బట్టి నమ్మాలా? ఆయన్ని బట్టి, ఆయన మాటలను బట్టి, ఆయన క్రియలను బట్టి మనం నమ్మాల. కాబట్టి ఎట నమ్ముతారండి? ఎట నమ్ముతారంటే తండ్రి ఎలా మాట్లాడుతున్నాడు, కుమారుడు అలా మాట్లాడుతున్నాడు. తండ్రి ఎలా ప్రవర్తిస్తున్నాడు, కుమారుడు అలా ప్రవర్తిస్తున్నాడు. తండ్రి ఎటువంటి ప్రేమ గలవాడో కుమారుడు అటువంటి ప్రేమ గలవాడు. కాబట్టి తండ్రి పోలికలు రావాల. అందుకనే నా కుమారుడా, నా కుమారి, నీ హృదయమును నాకివ్వు. ఎందుకు? నీ హృదయములో నేనుండి నేను ఎటువంటి వాడినో లోకానికి నువ్వు తెలియపరచాలి. ఆయన గుణాతిశయములు ప్రచురం చేయాలంటే మనమే మార్గం, వేరే మార్గం లేదు. లోకానికి యేసు ప్రభువును పరిచయం చేసేది ఎవరు? మనమే. గమనించావా? మన మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ప్రేమ ద్వారా లోకానికి యేసు ప్రభు ఎటువంటి వాడో తెలియపరచాలి. యేసు ప్రభు ఎటువంటి వాడో తెలియపరుస్తుంటే తండ్రి ఎటువంటి వాడో తెలుస్తుంది. నా యందు తండ్రి ఉన్నామని నువ్వు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుతున్న మాటలు నా అంతట నేనే చెప్పట్లేదు. తండ్రి నాయందు నివసించుతూ తన క్రియలు చేస్తున్నాడు. అవును, ఈ మాటలన్నీ కూడా మనం ధ్యానం చేస్తుంటే ఒక మాట జ్ఞాపకం వస్తుంది. మాట్లాడువారు మీరు కారు, తండ్రి ఆత్మ మీలో ఉండి, ఆ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడును. ఫలానా సేవకుడు బాగా మాట్లాడుతున్నాడు, తప్పు. ఆ సేవకుడిని తన సాధనముగా వాడుకొని దేవుడు అతనిలో ఉండి మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి మహింపరచాల, సేవకుణ్ణి కాదు. గమనించారా? సేవకుడు దేవుని చేతిలో ఒక సాధనం మాత్రమే, ఒక పాత్ర, దేవుడు వాడుకునే పాత్ర. రకరకాలుగా ఉంటాయి పాత్రలు. ఘనత కొరకు కొన్ని, ఘనహీనత కొరకు కొన్ని ఉంటాయి. కాబట్టి ఎవరిని ఏ విధముగా వాడుకోవాలో దేవుడు వాడుకుంటాడు. లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్మండి. నేను తండ్రి వద్దకు వెళుతున్నాను. నేను తండ్రి వద్దకు వెళుతు వెంటనే ఏమన్నాడు? నేను తండ్రి ఏకమై ఉన్నాము, తండ్రి నాలో ఉండి మాట్లాడుతున్నాడు అన్నాడు. మళ్ళీ ఇప్పుడేమన్నాడు? నేను తండ్రి వద్దకు వెళుతున్నాను అన్నాడు. పరలోకమందున్నాడు తండ్రి, కానీ భూలోకములో ఉన్న కుమారునిలో ఉండి తాను మాట్లాడాడు. ఇప్పుడు తండ్రి దగ్గరకు కుమారుడు వెళ్ళాల, ఆ మాట అన్నాడు.
నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను గనక నేను చేయు చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును. నాయందు విశ్వాసముంచువాడు చేస్తాడు. అయ్యా అమ్మ, దేవుని యందు విశ్వాసం ఉంచితే నిన్ను కూడా తన చేతిలో సాధనంగా వాడుకుంటాడు. మరి ఆయన యందు ఎంతవరకు విశ్వాసం ఉంచావు? ఎవరిని అంటున్నాడు? శిష్యుల్ని. ఎవరా శిష్యులు? మనము కూడా శిష్యులమే. అందరము శిష్యులము, శిష్యులు అంటారమే. కాబట్టి నిన్ను కూడా తన సాధనంగా వాడుకోవటానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ఆయన చేతిలో వాడబడే పాత్రలాగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. వాటికంటే అంటే యేసు ప్రభు గొప్ప కార్యాలు ఏం చేశాడు? చనిపోయిన వాళ్ళని లేపారు. ఇప్పుడు కూడా యేసునామమున చనిపోయిన వాళ్ళు లేస్తున్నారు. తోమాయి జే తోమాయి ఇండియా భారతదేశంలో సేవ చేసేటప్పుడు రాజుగారి కుమారుణ్ణి బ్రతికించాడు, యేసునామమున బ్రతికించాడు. అందువలన వాళ్ళు విశ్వాసముంచారు. చోళరాజులు పాండ్యరాజులని అప్పుడు కేరళలో కోరమండల్ ప్రాంతంలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఆ విధముగా దేవుని యందు విశ్వాసముంచిన వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనం చేయటం కాదు, ఆయనే చేపిస్తాడు. మీరు నా నామమును బట్టి దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబట్టుటకై దాని చేతును. చూడండి ఈ మాట, మీరు నా నామమును బట్టి దేని అడుగుదురు. యేసు ప్రభు నామాన మనం అడగాల. రెండు, తండ్రి కుమారుని యందు మహిమపరచబట్టుకై దాన్ని చేస్తాడు. తండ్రి కుమారుని యందు అంటే కుమారుని నామాన మరి మనం అడిగినప్పుడు తండ్రి కుమారుని యందు మహిమపరచబడటానికి ఆ కార్యం చేస్తాడు. మనం అడుగుతున్నాం కుమారుని పేరట, తండ్రి చేసి చేసేవాడు తండ్రి. ఎవరి ద్వారా? యేసు ప్రభు నామమున. మీరు బైబిల్ చదువుతున్న పత్రికల్లో చదవండి, ప్రతిసారి పౌలు ఏమంటాడంటే యేసు ప్రభు వలన, యేసు ప్రభు ద్వారా అనే మాటలు ఎక్కువగా మనకు కనబడతాయి. కాబట్టి మహి ఎందుకు? కుమారుని యందు తండ్రి మహిమపరచబడటానికి. కుమారుని నామాన్ని అడిగినప్పుడు కుమారుని యందు తండ్రి మహిమపరచబడతాడు. అందుకని దాన్ని చేస్తాడు. చేస్తానని ఆయనే వాగ్దానం ఇస్తున్నాడు మనకి. ఆయనే చెప్తున్నాడు నేను చేస్తానని. నా నామమును బట్టి మీరు నన్నేమి అడిగినను నేను చేస్తాను. ఏమడుగుతాం మనం? మన భోగాల కోసం కాదు. ఏమన్నాడండి యాకోబు పత్రికలో?
యాకోబు పత్రికలో ఏమన్నాడు చూడు. యాకోబు పత్రిక మనం అడిగేది ఏదో మన కొరకు అడగకూడదు, మన మహిమ కొరకు కాదు, దేవుని మహిమ కొరకు మనం అడగాల. అడిగితే ఆయన అనుగ్రహిస్తాడు. ఎంత ఎట్లా? ధారాళముగా అనుగ్రహిస్తాడని ఒకటి ఐదులో ఉంది. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అతడు అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దించక అందరికీ ధారాళముగా దయచేస్తాడు. ఎలాగా? ధారాళముగా. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఏమిస్తాడు? సమస్తము ఇస్తాడు. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడో వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మ.
అస్థిరమైన సుఖముగా నమ్మకం
అది మనకు సుఖంగా అనుభవించటానికి మాత్రమే ఇస్తాడు. లగ్జరీ జీవితం కాదు, సుఖంగా అనుభవించటానికి, తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. కాబట్టి మనము సుఖంగా అనుభవించాలి ఆయన ఆయన కోరిక. దేవుని పిల్లలు క్షేమంగా ఉండాలని ఆయన కోరిక. తన సేవకుని క్షేమము చూసి సంతోషించు యెహోవా అన్నాడు. కాబట్టి మనం క్షేమంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు గనక సమస్తమును మనకు ధారాళముగా దయచేసి చేయు దేవుని అందే నమ్మకముంచుడి. కాబట్టి సహోదరులారా, సహోదరులారా, ఈ రాత్రి దేవుడు మనకేం కావాలో ఆయన ఇస్తాడు. కానీ ధనాపేక్ష ఉండకూడదు. డబ్బు సంపాదించాలని కాదు, అలాగ సంపాదించాలని ఆశపడితే విశ్వాసం నుంచి తొలగిపోతావు. నానా బాధలతో తమ్ము తాము పొడుచుకున్నారని పదో వచనంలో ఉంది అక్కడ. కాబట్టి అలా కాదు, అలా కాదు. మనం మనకు కావాల్సింది దేవుడు. దేవునికి చెప్తే మనకేది అవసరమో అది ఇస్తాడు.
మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. అది ఆయన ఆజ్ఞలు. మీరు నన్ను ఏమి అడిగినా నేను చేస్తానంటే మీరు నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకొనాలి. అది ఆయన ఆజ్ఞల ప్రకారం మనం అడగాల. మారు మనస్సు పొందే విషయంలో కానీ, బాప్తీసం తీసుకునే విషయంలో కానీ, ప్రభువును ఆరాధించే విషయంలో కానీ, ఆయనను ఘనపరిచే విషయంలో కానీ, నశించిపోతున్న ఆత్మల భారం కలిగి పనిచేసే విషయంలో కానీ, ప్రభు కొరకు సాక్షిగా జీవించే విషయంలో కానీ మనం ఎలా ఉండాలట? ఆయన్న ఘనపరిచే విధంగా ఉండాలి. ఆయన్ను ఘనపరిచే విధంగా ఉండాలి. నా నామమును బట్టి మీరు నన్నేమి అడిగినను చేతును, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. అవునండి, యేసు ప్రభువును ప్రేమిస్తున్నావా? అట్టయితే ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకో. ఆజ్ఞల ప్రకారం నడుచుకో. అనేక మందిని నడిపించాలి మనం. ప్రభు రాబోతున్న దినాల్లో ఉన్నాం కాబట్టి మనం నడవటం కాదు, అనేక మందిని ప్రభువులోకి నడిపిద్దాం. ఇక ఆ తర్వాత ప్రభు ఎక్కువగా ఆత్మను, పరిశుద్ధాత్మను గురించి చెప్పటం ప్రారంభించాడు. పదహారో వచనము నుండి పరిశుద్ధాత్ముడి గురించి చెప్పటం ప్రారంభించాడు. అప్పుడు దాకా చెప్పలా, అప్పుడు దాకా పరిశుద్ధాత్ముడి గురించి శిష్యులకేం చెప్పలా. ఇప్పుడు పరిశుద్ధాత్ముడి గురించి చెప్పబోతున్నాడు. ఎందుకు? నేను వెళ్ళిపోతున్నాను, ఆదరణకర్త వేరొక ఆదరణకర్త వస్తాడు, ఆయన సత్యస్వరూప ఆత్మ. కాబట్టి ఆయన గురించి చెప్పడం ప్రారంభించాడు. ప్రభు చిత్తమైతే రేపై చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పద్నాలుగో అధ్యాయంలో మొదటి పదిహేను వచనాలు మేము ధ్యానం చేయటానికి మీ ఆత్మ సహాయమే. నాయనా, నేను అల్పుడు, నా శక్తుడు, నా వల్లనేమి కాదు, నువ్వే మాటలు అందించి ఆలోచనలు తలంపులిచ్చి మాట్లాడించావు. నీకు మహిమ కలగాల, తండ్రికి మహిమ కలగాల. మా జీవితం ద్వారా మాకు కాదు, మేము నీ మహిమను దొంగిలించే వాళ్ళముగా ఉండటం నీ చిత్తము కాదు. మేము నీ మహిమను దొంగిలించకూడదు. ప్రభువా, సహాయం చేయండి, సహాయం చేయండి. ఏది నీ చిత్తమో ఆ ప్రకారం మా జీవితాల్లో జరిగించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. దుష్టుని తంత్రముల నుంచి కాపాడండి. అలనాడు శిష్యులను బలపరిచిన దేవుడవు, ఈనాడు మమ్ములను కూడా నీ వాక్యము ద్వారా బలపరిచి, విశ్వాసములో స్థిరపరిచి, నువ్వు వస్తున్నావనే శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉంటకు, ఒకరినొకరము ప్రేమ కలిగి ఉంటకు నేర్పించమని నీ కరుణా హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువా సహాయం చేయమని నీ కరు పరిశుద్ధాత్మను గుర్చిన సంగతులిక శిష్యులకు బయలుపరచబోతుంది. ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నాను, ఎల్లప్పుడూ మీతో ఉండటానికి ఒక ఆదరణకర్త వస్తాడు అని వారిని ఆదరించటానికి మాట్లాడుతున్న మాటలేక ముందులో మేము ధ్యానించబోతుండగా సహాయం చేయమని నీ కరుణా హస్తాలకు అప్పగించుకుంటూ, విన్న వాక్య ప్రకారం నీ ఆజ్ఞల్లో గైకొంటూ నశించిపోతున్న ఆత్మల భారం కలిగి పనిచేసే వారముగా నీ ఆత్మచేత మమ్మల్ని బలపరిచి సహాయం చేయమని యేసు ప్రభు మహిమగల నామున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి వేడుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.